ఎందుకు నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు ఎందుకు ప్రతిఫలం ఇవ్వట్లేదు ఎప్పుడైనా గ్రహించావా? ఎందుకు మీ సంపాదన చిల్లి సంచిలో పోసినట్లు అవుతుంది? చిల్లి సంచిలో ఎన్ని డబ్బులు వేసినా ఎక్కడొస్తాయి? హల్లెలూయా చెప్పగలవా? ఒక అమ్మాయి, ఒక పిల్ల ఒక బజారు వాళ్ళ అమ్మతో బజారు వెళ్ళింది. వెళ్తే అక్కడ ఒక ఒక దండ ఉంది, చక్కటి పూసల దండ. ఆ పూసల దండ ఎంత అని అడిగింది. ఇరవై ఐదు రూపాయలు అని చెప్పారు. ఆ పిల్ల దగ్గర డబ్బులు ఇరవై ఐదు రూపాయలు లేవు. వాళ్ళ అమ్మని అడిగితే ఏమందంటే, ఇప్పుడు లేవు రా అని చెప్పింది. ఆ అమ్మాయి ఇంటికెళ్ళి ఆ అమ్మాయి డిబ్బీ పగలగొట్టింది, తను ముంత పగలగొట్టింది. ముంత పగలగొడితే అందులో పదిహేడు రూపాయలు ఉన్నాయి. అప్పుడు ఆ పదిహేడు రూపాయలు తీసుకొని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ నాకు ఎనిమిది రూపాయలు ఇవా అని అడిగింది. ఆయన చూసి చిల్లర లేదు నాన్న అని ఒక ఐదు రూపాయలు ఇచ్చాడు. ఇంకా మూడు రూపాయలు కావాలి. ఆ మూడు రూపాయలు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మూడు రూపాయలు తీసుకొని వెళ్ళి ఇంత తంటాలు పడి కష్టపడి మళ్ళీ వెళ్ళి ఆ దండ కొనుక్కొచ్చుకుంది. ఈ దండ అంటే ఆ పిల్లకి చాలా చాలా ఇష్టం అన్నమాట. దండ మెళ్ళ వేసుకొని ఫ్రెండ్స్ అందరికి చూపిస్తుంది, అమ్మో రంగురంగుల దండ, రంగురంగుల దండ అని. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ప్రతిరోజు వచ్చి పక్కనే పడుకొని ఆ అమ్మాయికి ఏదో ఒక కథ చెప్పి ఏదో ఒక జోలపాట పాడి నిద్రపుచ్చి వెళ్తాడు. ఆయన వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళ ఫస్ట్ వాళ్ళ డాడీకి చూపించింది, డాడీ నాకు దండ అని. ఓ సూపరు, చాలా బాగుంది నాన్న అని చెప్పి ఏమన్నాడంటే, తల్లి ఆ దండ నాకు ఇచ్చేస్తావా అన్నాడు. డాడీ మరే పప్పి బొమ్మ ఇస్తా నీకు, ఇది అడగొద్దే అంది. ఓకే ఓకే సరే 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 అని జోలపాట పాడి కథ చెప్పి నిద్రపుచ్చేసి వెళ్ళిపోయాడు. గుడ్ నైట్ చెప్పి. ఆ రెండో రోజు వచ్చాడు. రెండో రోజు వచ్చిన తర్వాత, డాడీ ప్రైజ్లో బాగున్నావా, డాడీ ప్రైజ్లో అడని. బాగున్నాను తల్లి, మరి దండిస్తావా అన్నాడు. నీకు కావాలంటే కారు బొమ్మిస్తాను డాడీ అనింది. ఇది ఇవ్వండి డాడీ అనింది. సరే అన్నాడు. అట్లా ఇంచుమించుగా ముప్పై రోజులు అడిగాడు ఆయన. సస్యామరా సస్యామరా అంటదే, ఏవదో. ఒకరోజు ఏమనుకుందో ఈ అమ్మాయి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ సారీ క్షమించు, నా దండ నీకే ఇచ్చేస్తాను ఇచ్చేసింది. కొట్టు ఎందుకు? ఆ తండ్రి అప్పుడు జోబులో నుండి ఒరిజినల్ ముత్యాల దండ బయటికి తీశాడు.
ఆ పిల్లకి ఏం అర్థం కాలేదు. ఇది ఎప్పుడు కొన్నారు డాడీ అంటే ముప్పై రోజుల క్రితం కొన్నా. దీన్ని కొన్న మొదటి రోజే నేను ఈ పిచ్చి దండను నాకు ఇచ్చేయమని అడిగా. నువ్వేమో పిచ్చి దాన్ని మెల్ల వేసుకొని తిరుగుతున్నావు. అర్థమైందా? స్తోత్రం చెప్పగలరా? ఆ రంగురంగులు పిచ్చి దండను నాకు ఇస్తే నా కూతురు పిచ్చి దండ వేసుకొని తిరగకూడదు, ముత్యాల దండ వేసుకొని, ఒరిజినల్ ముత్యాలు, ఖరీదైన ముత్యాల దండ తీసుకొచ్చాడు తండ్రి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే ఈ పిచ్చిది మెల్ల వేసుకొని తిరుగుతుంది. దేవుడిచ్చే ఒరిజినల్ ముత్యాల దండ ఇవ్వడానికి ఏనాడో సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రాణం ఒప్పదు కదా, సంతలో కొనుక్కొచ్చుకున్న మురికి దాన్ని ఇవ్వడానికి ఆ చిన్నదాన్ని, ఆ విలువ తక్కువ దాన్ని ఇస్తే విలువైన మేలులు దేవుడు దాచి ఉంచుతాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా, హల్లెలూయా.